చేశారు. వారికి చిన్న సత్కారం అండి.
కొడుతుండలే, జూమ్ చేసి కొడుతున్నా, కొంచెం ఎర్రగంట రాని.
మనం కూడా రెడీ. ఆరో నెంబర్ సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి రెడీగా ఉండాలి. సేమ్ అండి, సేమ్ రూల్స్, సేమ్ రూల్స్ అని. సమయం ఇరవై నిమిషంలో టీం సభ్యులు ఏడు మంది, నాలుగు పిల్లకళ్ళు. తూకలు తెచ్చేరాదు, కరెక్ట్ పడవరాదు.
లేవు లేవు, దీనికే ఐదు గంటలకే పంజాబ్.
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో ఆయా ఇతరమ్మటి ఎవరు కూడా పోకూడదు, గమనించుకోవాలి, బయటికి పోవాలి. సోర్సల గురువరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ వారి గిత్త కుడివైపు, ఎడమవైపు ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నేవారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరిగా సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారు. అయ్యో ఇక్కడ ఉన్న వాళ్ళు గుంపులుగా సార్, అలా కూడా కొద్దిగా వెనక్కి మనం బయలుదేరి రావాలండి. ఆ తిరుపతి వారు సయ్యద్ కలాం బాషా గారు రెడీగా రావాలి.
అన్న మొదటి బహుమతి ఎనభై వేలు అన్న.
సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆహా ఆహా ఆహా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇది ఇప్పుడు లైవ్ వచ్చేది ఇదే కదా? ఇదే కదా రెడ్డిపల్లె గ్రామం.
మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓకే, సబ్స్క్రైబ్ చేసుకుంటాను.
ఆహా కేక! ఆహా ఆహా. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు కట్ట కట్ట. వంద రూపాయలు అయితే ఐదు కట్టలు, ఇన్ని కట్టలేక. ఆహా.
కేవలం కేకలు విధులు. ఆహా, ఆహా. కేకలేయాలి, కేరింతలు కొట్టాలి. ఆహా ఆహా. అత్తగా వంద దొక్కుతున్నారయ్యా. ఎక్సలెంట్ వంద మీద తగ్గకుండా కావాలి మళ్ళీ. అన్నా మీరు వెనక్కి గమనించుకోవాలి. ఆహా సార్ కొంచెం వెనక్కి పంపేయండి సార్. ఆ చివరి వెళ్తున్నారు వాళ్ళు వెనక్కి పంపేయాలి. ఆహా ఆహా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో నిమిషం రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీగా మధ్యాహ్నం భయ లక్షల రౌండ్ రౌండ్ కు. ఆహా ఆహా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా ఫైర్ పెట్రోల్ లేకుండా మంట మండాలి మరి. ఎదురొచ్చే కొట్టే రకం కాదు, ఎదురు పడి కొట్టే రకం, వెంట పడి కొట్టే రకం. ఆహా ఆహా. గురుమరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ కమాండ్ ఏం రమేష్ బాబా యాదవ్ గారు తాడిపత్రి టౌన్ ఆయన కమాండ్స్ గా బయలుదేరుతున్నారు.
రే తమ్ముడు, రే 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 తమ్ముడు,
రావాలండి తదుపరి వారు.
పక్కర పక్కర.
ఆహా కేకలు విధులు. ఆహా.
ఏ ఇట్రా కొంచెం.
మూడవ రౌండ్ అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో నిమిషం ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇక రౌండ్ రౌండ్ కూడా మెజార్టీ. ఆహా కేకలు విధులు.
అంచనాలు లేకుండా హామీలిస్తున్నావు. పోలవరము డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ. ఆహా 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 భారత భాస్కర్ గారు మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. కట్ట కట్ట ఐదు పిండి కట్టలు. ఆహా ఆ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. ఆహా స్థిరంగా ఉండాలండి, అవకాశం స్థిరంగా ఉండాలి. ఆహా ఆహా లైన్ పూర్తిగా టచ్ కావాలి.
లైవ్ లైవ్ అందరికి వద్ది, అన్ని జిల్లాలో వద్ది ఇది.
అంతలాగా పోతాడే చూసి.
అన్నా అన్న వెనక్కి రావాలన్నా కొంచెం అన్నా.
నువ్వు ఎక్కడ పాకిస్తాన్లో ఉండవు, ఏడన్నా ఉండవు, ఎక్కడ ఏ ఏరియా ఉండవు, అన్ని జిల్లాలో పోతుంటా, చూసుకోవచ్చు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల
సపరేట్ చెప్పుకుంటా దీన్ని.
అడుగు చెప్తాడేమో, తప్పేముంది?
ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి
నా నీకు లైవ్కి ఎంత ఇన్కమ్?
మూడు
నాలుగవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి.
నెంబర్ ఇచ్చారు, నెంబర్ ఇప్పించుకోరి. తెప్పించి అంటున్నా, నెంబర్ ఇచ్చారు.
అడిగి యాంకర్ తింది నెంబరు.
బోర్సల గురువిరెడ్డి గారు, కమాండ్ ఎం రమేష్ బాబు యాదవ్, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా.
ఇవ్వంది నెంబర్ ఇప్పించుకో, ఏమి తప్పేముంది? వాళ్ళ ఒప్పందాలు ముందు ఉంటాయి అట్లా.
ఫస్ట్ కూడా రెడీ. గోల కొట్టరా పిల్లడా.
ఆహా బోర్సల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ కమాండ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు, చిన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా కమాండ్స్ గా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఆహా ఆహా
చూడు ఒకటి అనంతపురం ఒకటి కమాండ్ కొత్త వేసిండు.
గిద్దూరుది ఒకటి, అనంతపురం ఒకటి. గిద్దూరు దొరుకుతుందా?
ఐదవ రౌండ్ అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల
తాడిపత్రి ఒకటి, ప్రొద్దుటూరు ఒకటి. అయ్యి అయ్యి అయ్యి
కొట్టు సాహిబ్ కంటే
ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
కొట్టు సాహిబ్ గారికి ఉండేది.
మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ ఇంకా రౌండ్ రౌండ్కు. ఆహా ఆహా
వస్తుంది వస్తుంది
ఐలా సైలా హోరా హోరు.
లైవ్ లైవ్ వచ్చారు.
ఆహా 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 కేకలు విజులు. కావాలి సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి ఆలీ అక్బర్ స్వామి ఆశ్రతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారు ఆరవ జతగా బయలుదేరి రావాలి. ఏడవ జతగా సిఎన్ఆర్ రెడ్డిగా హెచ్కి రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు జిల్లా నాగిరెడ్డి గారి చిట్ట చివర వారు కూడా రెడీ చేసుకోవాలి.
సారీ వచ్చినా
ఆహా ఆహా
నన్ను వెనుకబడిపోయినా దీనికి
కేక ఆహా
ఒక ఉన్నాయి, ఒక రెండు కానీ ఉన్నాయి.
సమయం పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు పూర్తయినది. పది నిమిషములు ఉన్నది. అయ్యో తొక్కుతున్నారు. ఆహా ఆహా తొక్కు. అబ్బో ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత పన్నెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అనగా మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఈ జత రెండు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. ఆహా ఆహా తగ్గు. అయ్యా నీళ్ళ మీరు వెళ్ళిపోవాలి. అయ్యా మీరు పోవాలి. ఇద్దరు మీద వెనకపోవద్దు. నీళ్ళ డబ్బాలు అన్నా అట్లా వద్దులే, వెళ్ళిపోండి, ముందుకు పోండి, బాగుండదు అట్లా. ముందు పోండి. అయితే శుభ్రంగా వెళ్తున్నాయి, మీరు వెళ్ళిపోవాలి. అలా పోవద్దు ఇద్దరు మీద. ఎక్కడ ఉండాలి అక్కడే ఉండాలి. ఆహా ఆహా ఎడమవైపు అనంతపురం జిల్లా కుడివైపు దోసల గురువిరెడ్డి గారు ఏఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు కంబైన్స్ గా ప్రదర్శనిస్తున్నారు. ఆహా ఆహా ఆహా, కేకలు విజులు కే కేక. ఆహా, లైన్ పూర్తిగా కావాలి, గమనించుకోవాలి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల ముప్పై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. రావాలని ఆలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు రైతుకు లేదు. రావాలని రావాలి దసరాయ వారు రానివాళ్ళు. ఆహా, కేక. సయ్యద్ కలాం బాషా గారు బయలుదేరి రావాలని. ఆహా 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 ఆహా, కేక.
అన్న సిగ్నల్ కొంచెం పోయినట్టు నెక్స్ట్ ఇయర్ చూస్తానన్నా, నెక్స్ట్ ఇయర్ చూస్తానన్నా లైవ్. సిగ్నల్ కొంచెం డౌన్ అయినట్టు నెక్స్ట్ ఇయర్ చూస్తానన్నా.
కేకలు విజిల్లు. ఆహా, కేక. అనే కొండ మార్చాలి, ఆ కొండ మార్చాలి.
DMK Ongole bulls అన్న,
మత్తుకోడ తమాం చిలుకలేదన్న కొండ మార్చాలి.
DMK Ongole bulls అన్న.
భాస్కర్ గారు చిలుకుండాలి, కొండకు చిలుకుండాలి, చిలుకుంటే కొండ ఉపయోగించాలి. చెట్టల్లో తెచ్చుకుంటున్నాను.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు నిమిషాల నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీకు సమయం ఐదు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది అడుగులు లాగితే మీ అకౌంట్లకి యాభై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారెంటీ లేదు. చాలా చేయాలి. బాలు అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఎనిమిది అడుగులు లాగితే అబ్బో రంగారావు గారు డైరెక్షన్ ఇస్తున్నాడు. రంగారావు డైరెక్షన్ ఇస్తున్నాడు. మరి కిందికి పడుతున్నావు చూడు, శ్రీనివాసరెడ్డి పట్టుకోవాలి పోయి. రంగారావు పక్క జరిగిపోతున్నాయండి, రెడీగా ఉండాలి. ఆహా, కట్టాలి. మరి సమయం నాలుగు నిమిషాలు. సమయం సమయం నాలుగు నిమిషాలు. అన్నయ్య తెస్తానే ఉండు. సల్లా కలాం బాషా గారు దసరా గారు రెడీ కాడి కట్టాలి. ఆ తదుపరి జిఎన్ఆర్ బోస్ వెతికే రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు జిల్లాల వారు. ఆహా, కేవలం కేకలు విజులు. ఆహా ఆహా కేక ఆహా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఈ రౌండ్లో డెబ్బై ఎనిమిది అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు. ఆహా, కేకలు విజులు. వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఆహా ఆహా, ఈ రౌండ్లో డెబ్బై ఎనిమిది అడుగులు లాగితే మీ అకౌంట్లోకి యాభై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారెంటీ లేదు, ఇంకా ఇద్దరు ఉన్నారు వెనక. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం రెండు నిమిషములు ఉన్నది. సమయం రెండు నిమిషాలు. ఆహా ఆహా కేక కేకలు విజిల్లు. ఆహా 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 అబ్బో కేకలు. ఆహా ఆహా. పదో రౌండ్ అనగా మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. దోరుసల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ కమాండ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నవారిపల్లి కాలనీ. సమయం ఒక్క నిమిషము. కర్ర కర్ర. ఆహా
ఎట్లుంది
దూరంగా ఉండాలి. పర్వాలా పడవద్దు పడవద్దు.
అమ్మిండు ఒకటి ఒకటి అమ్మిండు ఒకటి తెల్లదాన్ని
సారథ్యం వేస్తున్న వారు పడవరాదు.
మైలు ఉంది కదా.
మైలు
ఏమయ్యంత ఆవేశం బ్రహ్మాండంగా ధరణ పడవద్దు. ముప్పై సెకండ్లు ముప్పై సెకండ్లు.
కమ్మిండు వచ్చింది కదా.
ఆహా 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 ఆహా. అబ్బో ఐపీఎల్ సిక్స్లు పడుతున్నాయి లాస్ట్ లో. ఇరవై సెకండ్లు ఇరవై. ఆహా పది సెకండ్లు. ఆహా ఆహా ఐదు.
ఏ ఎగ్జామ్ సిగ్నల్ పడిపోయింది.
బోర్సెల్ల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్ అండ్ కమ్మాయి ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గంజవారపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లాల జత లాగిన దూరము మూడు వేల నూట రెండు అడుగుల రెండు అంగుళాలు, అనగా పది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట రెండు అడుగుల రెండించులు లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. అంద.
ఏముంటే ఎగ్దమ్ సిగ్నల్ పడిపోయింది.